సీట్ బెల్ట్లు వేసుకోండి వెనకాల అందరూ, ఏమన్నా అయితే సంబంధం లేదు చూడు. రాయచోటిలో అన్నయ్య వాళ్ళ ఇంటికి తినడానికి వచ్చాం. అందరం తినడానికి వెళ్తున్నాం. ఇదిగో క్యారియర్.
வரம்பொருளாய் எழுந்தருளி உலகம் யாவும்.
ద్రోహులు వీళ్ళు, వీలవకుండా టీ తాగుతున్నారు ఫ్రెండ్స్.
తీరాల్సింది కదా ఏమన్నా.
మజ్జిగ ఉందిరా, మజ్జిగలోకి మజ్జిగ ఇస్తున్నారు. రెండు ఇంత పెద్ద చెంబు మజ్జిగ ఇరవై రూపాయలు. దానిలోకి మామిడికాయలు, మామిడికాయలు కోసి కారం పెట్టి
ఈరోజు ట్రిప్ వచ్చేసి అనుకోకుండా అయితే అరుణాచలంకి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఒకటే ఇయర్లో ఆ మహాశివుని దర్శనం అయితే రెండోసారి అయితే చేసుకోబోతున్నాను. అరుణాచల ప్రవేశం అంత తేలికైన విషయం కాదు. అరుణాచలం వెళ్తున్నందుకు నేనైతే చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను. చిత్రగుప్తుల వారు గీత గీస్తారనమాట.
వర్క్ చేసుకుంటున్నాం లే రాజా.
ఈ జీవుడు అరుణాచలం వెళ్ళాడు కాబట్టి తర్వాత అని గీస్తాడు, అదైతే చాలా నిజము. లగేజ్ ఇక్కడ సెట్ చేసుకుని స్టార్ట్ అవుతున్నాము.
Hi friends, welcome back to Naresh Travel Diaries. Kurnool నుంచి అరుణాచలం అయితే స్టార్ట్ అవుతున్నాము. అరౌండ్ ఫైవ్ థర్టీ అయితే అయ్యింది.
కారు చూడండి, దీంట్లోనే వెళ్తున్నాం.
కార్లో వెళ్తున్నాం.
ఏడొకడు ఉన్నాడు.
నా కార్లో నన్ను వెనక్కి దొబ్బారు ఫ్రెండ్స్. ఖాళీ కింద ప్లేస్ మీకు ఏడా?
శాస్త్రి బ్రో
ఇదో బ్యాగ్ పెట్టుకో. ఇగో
లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని కారులో మేమైతే స్టార్ట్ అవుతున్నాము. ట్రిప్కి అయితే మేము సెవెన్ మెంబర్స్ అయితే స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ నుంచి. స్టార్టింగ్ వీడియోలో సిక్స్ మెంబర్స్ మేము సెల్ఫీ తీసుకున్నాము, ఒక పర్సన్ అయితే స్కిప్ చేసాము.
Starting to Arunachalam. Cables నాకు ఇచ్చిన మరి
ఈ గ్యాంగ్లో అయితే ఒక స్పెషల్ అయితే ఉంది. ఎప్పుడు జర్నీ చేస్తున్నా కూడా ఇలా లెమన్ రైస్ అయితే తీసుకొస్తారు. హరిబ్రో వచ్చేసి మధ్యాహ్నం అయితే ఫుడ్ అయితే తినలేదంట, జర్నీ చేశాడు మధ్యాహ్నం అంతా. సో ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటున్నాడు కారులో. Kurnool నుంచి కడప వరకు మొత్తం హైవే అయితే ఉంది, చాలా బాగుంది రోడ్ అయితే. వంద కిలోమీటర్లు రాకముందే మేమైతే కార్ అయితే స్టాప్ చేసాము.
నా వెనుకలు వస్తున్నాడు సాఫ్ట్వేర్ ముత్యము. చెప్పా కదా వీడియోలో లాస్ట్ టీకైతే స్టాప్ చేశారు కార్ని.
మా సాఫ్ట్వేర్ కష్టాలు మీటింగ్ కోసం.
వీడి మీటింగ్ కోసము ట్రిప్లో స్టాప్ చేశాము.
సరే సరే.
ఈ బ్యాచ్తో సరిగ్గా వన్ ఇయర్ ముందరైతే ఊటీ అయితే ట్రిప్కి వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే కొత్త యాడ్ అయ్యాడు మన చారి బ్రో, ఇతనే.
ట్రిప్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అప్పుడే ఇంట్లో వాళ్ళు కాల్ చేశారు మన వాళ్ళకి. చందు, నీకు ఇష్టమైన మేమేంటి?
షాక్ అయ్యారా?
నీకు నీకు ఇష్టమైన మేమేంటి?
Wow, nice.
నీకు ఇష్టమైన మేమేంటి?
రండి రండి కూర్చోండి.
డార్లింగ్ మంచి మేమే చెప్పు.
పిల్ల బచ్చనా ఎలా
మేమే చెప్పు.
ఇది మొత్తం థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
రండి రండి కూర్చోండి.
చెప్పు.
మా అన్న మీటింగ్ అయిపోయింది, ట్రిప్ మీటింగ్ కోసం మనం ఆగాము. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. అన్న మీటింగ్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయ్యేదే.
రే పవన్
అయిపోయింది మీటింగ్. ఇంకా ఇప్పుడు ఎక్కడ మీకు చూపిస్తా సినిమా ఎట్లుంటుందో.
ఆ వీడియో పక్కా పెడితే, ఎందుకంటే కట్ చేయడానికి రాదు అది.
ఏ చిక్కిరి చిక్కిరి చిక్కిరి
చెప్పు ఏది?
ఏ ఫ్లాష్ మ్యాన్.
రాయచోటి దగ్గర మన బ్యాచ్ వాళ్ళకి సీనియర్ అన్న అయితే కలిశాడు అనుకోకుండా.
హీరో హీరో వల్ల కో ఎడ్యుకేషన్ తీసేస్తారు మాకు నెక్స్ట్ ఇయర్ వల్ల.
హలో హీరో ఛానల్కి
బ్రో హాయ్ చెప్పండి.
YouTube blogger YouTube blogger
అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం మనం తెచ్చుకున్న ఫుడ్ తినడానికి.
రాయచోటిలో అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము అనుకోకుండా. ఇక్కడైతే ఫుడ్ తినేసి స్టార్ట్ అవుతాం అరుణాచలంకి.
నా గ్యాంగ్ అయితే ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఉంది. మన గ్యాంగ్ లో సీనియర్ అన్న కలిసాడని చెప్పేసి అన్న వాళ్ళ ఇంట్లో ఫుడ్ అయితే తినేసి అన్నతో కొంచెం సేపు ముచ్చట్లు అయితే పెట్టి అక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము అరుణాచలంకి. మధ్యలో కొంచెం సేపు అయితే టీ బ్రేక్ అయితే తీసుకున్నాము. అక్కడ నుంచి ఒక వన్ అవర్ సో దగ్గర దగ్గర అరుణాచలం అయితే వచ్చేసాము. మెయిన్ గా మన వాళ్ళందరికీ అర్థం కావాలని చెప్పేసి అరుణాచలం అంటున్నా, కానీ తిరువన్నమలై ఒరిజినల్ పేరు. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము టెంపుల్ దగ్గరికి. గుడి పక్కన అయితే రూమ్ అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి వ్యూ అయితే ఇలా ఉంది చూడడానికి. టెంపుల్ పక్కనే కదా రూమ్ తీసుకుంది, చూడండి.
హైదరాబాద్ నుంచి ఫ్రెండ్ వస్తున్నాడు, వాడిని పిక్ చేసుకోవడానికి బస్ స్టాండ్కి వెళ్తున్నాము.
ఫ్రెండ్ గాని రిసీవ్ చేసుకుందామని మేము వెళ్తే అక్కడైతే వాడు మేము లొకేషన్ పెట్టామని చెప్పేసి ఆపోజిట్లో నడుచుకుంటూ వస్తున్నాడు. మేము వెళ్తుంది టెంపుల్ ఎగ్జిట్ పాయింట్ ఇది. ఫ్రెండ్ గాడు అసలు వీడియోలో అయితే పడనంటే పడనంటున్నాడు, తీయొద్దు అంటున్నాడు అసలు వాడు.
చూడరా.
అందరం ఫ్రెష్ అప్ అయితే స్టార్ట్ అవుతున్నాము టెంపుల్ దగ్గరికి.
టెంపుల్ పక్కనే కాబట్టి టెంపుల్ పక్కనే ఆనుకుని మనమైతే కార్ పార్కింగ్ అయితే చేసేసాము. అక్కడ నుంచి అయితే మనం ఇక్కడ బొట్లు అయితే పెట్టించుకుని అయితే స్టార్ట్ అవుతున్నాం టెంపుల్కి.
ఓం నమ శివాయ.
ఇక్కడ మన ముందు కనపడేది రాజగోపురము. రాజగోపురం దగ్గర అయితే మనమైతే ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి రాజగోపురం మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే మొక్కుకొని ఇక్కడ నుంచి అయితే ఒక దీపం అయితే అంటించి అయితే స్టార్ట్ అవుదామని అయితే దీపం అయితే తీసుకుంటున్నాము.
பூமில்லாத இதயமெனும் ஈசனை.
బ్యాక్గ్రౌండ్లో అయితే మనకి శంఖం సౌండ్ అయితే వచ్చింది మనం దీపం తిప్పుతున్నప్పుడు. ఇక్కడైతే రాజగోపురం నుంచి అయితే స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇంకొక స్టార్టింగ్ పాయింట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. భక్తులతో అయితే క్యూ అయితే ఫుల్గా అయితే నిండిపోయింది. దర్శనం నాలుగు గంటల పైన పట్టేలా ఉంది. రాజగోపురం దగ్గర అంటించే వాళ్ళు అంటిస్తూ ఉంటారు, అలాగే ఇక్కడ కూడా అంటిస్తుంటారు దీపాలు. ఇక్కడ అంటించేసి ఇక్కడ నుంచి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము.
గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాము. ఐదు ఐదు అయింది time. అయిపోయే లోపల ఎంత అవుతుందో లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇంద్రలింగం అయితే కవర్ చేసాం టెంపుల్లో.
ఇంద్రలింగం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ ప్రదక్షిణ రూట్ అంతా చాలా క్లియర్గా ఉంటుంది. ఇలా అయితే మనకు మార్కింగ్ చేసి పెట్టింటారు ఎలా వెళ్ళాలని. అగ్నిలింగం దగ్గర కూడా మనకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ కనపడేది రమణ మహర్షి ఆశ్రమము. ఇక్కడికైతే మేము లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ చుట్టూ కనపడే కొండనే arunachalagiri కొండ.
కొడైకెనాల్ ఎందుకు వస్తుంది రేడా?
అరే ఇటు ఊటీ కవర్ అయిపోయింది.
అరుణాచలంలో ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది లింగాలు అయితే ఉంటాయి. ప్రతి లింగము ఒకటిన్నర కిలోమీటర్లు అయితే ఒకటైతే ఉంటుంది. ప్రతి మాసము పౌర్ణమి రోజున ఈ దేశం నలుమూలల నుంచి, మరీ ముఖ్యంగా మన దక్షిణ రాష్ట్రాల నుంచి అయితే తిరువണ്ണామలైకి అయితే ఎక్కువ సంఖ్యలో అయితే వస్తున్నారు ఈ మధ్య. పంచభూత లింగాలలో అగ్నిలింగ రూపంలో వెలిసిన మహాశివుని అరుణాచల క్షేత్రం ఇదే.
పరిగెత్తి పాలు తాగేదానికంటే నిలబడి నీళ్ళు తాగడం.
వీడియోలో మిస్ అవుతామని ఆయన.
ఏ famous YouTube blogger Naresh, subscribe please, five hundred.
Please donate my five hundred. Donate five hundred.
ఆ స్మైల్, స్మైల్కి.
Poster.
మన వాళ్ళు మనల్ని అయితే మోసేసే సీన్లు చాలా అయితే ఉన్నాయి. అన్నీ అయితే డిలీట్ చేసేసా. వెళ్ళే దారి మొత్తం ఇలానే చెట్లతో అయితే నిండి ఉంటుంది రోడ్డు మొత్తము. బుడ్డోడు చూడండి, అస్సలు మాట వినట్లేదు వాళ్ళ డాడీకి, ఉరుకుతూనే ఉన్నాడు రోడ్డు పైన. అరుణాచలం కొండ చుట్టూ ఇలా జింకలు అయితే ఉంటాయి చాలా వరకు. అలాగే కుందేళ్ళు, అలాగే నెమళ్ళు ఇలా చాలా వరకు అయితే ఉన్నాయి.
ఓం నమ శివాయ.
ఇక్కడ కనపడే రోడ్లో అయితే నేనైతే మ్యూజిక్ అయితే యాడ్ చేయలేదు, న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి.
చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ పద్నాలుగు కిలోమీటర్లు అయితే నడుస్తున్నారు. కొన్ని చోట్ల గమనిస్తే ఐరోపా దేశాల నుండి, అలాగే మలేషియా, చైనా, తూర్పు దేశాల నుండి యాత్రికులు అయితే చాలామంది అయితే వస్తున్నారు. అలాగే వాళ్ళు కూడా పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. నేను యూట్యూబ్ తమ్ముళ్ళు అయితే ఒక ఫారెన్ అమ్మాయిని అయితే పెట్టాను. ఆ అమ్మాయితో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము మాట్లాడాము. ఆ అమ్మాయి మాకన్నా ఫాస్ట్గా అయితే ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసింది గిరి ప్రదక్షిణ.
కూర్చుంటావా? అది మేము కూర్చొని వస్తాం, నువ్వు పెద్ద స్లో పోతుంది.
గిరి ప్రదక్షిణలో మనకి కాళ్ళు నొప్పి తీస్తే ఇక్కడైతే మనమైతే లెగ్ మసాజ్ అయితే చేయించుకోవచ్చు డబ్బులు ఇచ్చి. ఆ వరకు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఇక్కడ. మన వాళ్ళందరూ చాలా యాక్టివ్గా అయితే నడుస్తున్నారు గిరి ప్రదక్షిణలో. ఇక్కడ నుంచి కొంతవరకు అయితే డివైడ్ అయ్యాము. కొందరైతే ఫాస్ట్గా అయితే నడుస్తున్నారు, కొందరు అయితే స్లోగా అయితే నడుస్తున్నారు. ఆలయం వెనుకున్న కొండనైతే మనము సాక్షాత్తు శివస్వరూపంగా అయితే భావిస్తాము. కనుక ఆ కొండ సమస్తం పరమ పవిత్రం. మేము వెళ్ళిన రోజు అయితే ఎండ అయితే అస్సలు లేదు. దగ్గర దగ్గర టెంపుల్కి వెళ్ళేంత వరకు అయితే ఎండ రాలేదు. ఒక కిలోమీటర్ ముందర అయితే ఎండ అయితే స్టార్ట్ అయింది మాకు.
వరుణలింగం సెవెన్ కిలోమీటర్స్ దగ్గర ఆగినాము.
మన వాళ్ళైతే నైట్ అంతా జర్నీ చేసి అయితే అలసిపోయారు. సో సెవెన్ కిలోమీటర్స్ దగ్గర అయితే మన వాళ్ళైతే రెస్ట్ తీసుకుని కొంచెం సేపు అక్కడి నుంచి అయితే టిఫిన్ తిని మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తున్నాము గిరి ప్రదక్షిణ.
Ten bro,
Ten ten ten
four more to go.
four more to go. Okay.
సక్సెస్ఫుల్గా అయితే టెన్ కిలోమీటర్స్ అయితే రీచ్ అయ్యాము. ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంది నడవడము. నెక్స్ట్ ఇక్కడ కనపడేది మనకి మోక్ష మార్గము. ఇక్కడైతే భక్తులతో అయితే నిండిపోయింది అసలు. దగ్గర దగ్గర మనకి మోక్ష మార్గంలో పోవడానికి వన్ అవర్ పైనే పట్టింది.
చూసుకోవాడు పోయేటట్టు పోతున్నాడు. పడుకో, క్రాస్ పడుకో. నువ్వు అరే ఫోన్లు ఉన్నారా అన్ని కొత్త అయితే.
మోక్ష మార్గం వచ్చిందంటే మనకి రాజగోపురం దగ్గరకు వచ్చినట్లే దగ్గర దగ్గర. ఇక్కడైతే ఫుల్గా అయితే అలసిపోయారు మన వాళ్ళు, అందుకనే ఇక్కడైతే టెంకాయ నీళ్ళు అయితే తాగుతున్నాము.
స్టార్టింగ్లో మజ్జిగ గురించి అయితే చెప్పాడు కదా మనోడు, అది ఇదే పాయింట్. మజ్జిగలోకి నలుచుకోవడానికి మనకైతే మామిడికాయ ఉప్పు అలాగే మిరపకాయ ఇలా అయితే చాలా వరకు తీస్తున్నారు ఇక్కడ.
Mango pieces and mirchi also very tasty. తాగిన తర్వాత చెప్తా.
మజ్జిగ అయితే టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగుంది మజ్జిగ.
సక్సెస్ఫుల్లీ రీచ్డ్. పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అయిపోయింది. మనోడు రియాక్షన్ చూడండి ఎలా ఉందో. సో టైర్డ్ టైర్డ్ అంట. చెప్పరా ఎలా ఉంది రియాక్షన్?
మనం ఎన్ని కిలోమీటర్లు నడిచినాం?
పద్నాలుగు కిలోమీటర్లు.
ఇంకో నలభై నడుస్తా.
ఇంకో నలభై నడుస్తాడంట.
ఇట్లే ఉంటాం.
వామ్మో, దీన్ని తీసుకెళ్ళి అడవిలో ఫ్రెండ్స్, అడవిలో ఉన్నట్లే ఉన్నాడు ఫ్రెండ్స్ చూడు.
ఆల్మోస్ట్ గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళే టైంలో అయితే ఫుల్గా అయితే వర్షం అయితే పడుతుంది. ఈ వర్షాన్నే మనోడైతే shivayyablessings అని స్టార్టింగ్లో అంటున్నాడు. దర్శనం చేసుకోవడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. భక్తులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఉచిత దర్శనంకి అయితే వెళ్ళలేదు, అందుకని యాభై రూపాయల దర్శనంలో అయితే వెళ్తున్నాము. టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. స్టార్టింగ్లో అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అలాగే వర్షం అయితే చాలా ఫుల్గా అయితే పడుతుంది. ఇక్కడ కనపడేది మనం గుడి లోపల నుంచి తీసుకున్నాం రాజగోపురంని. వీడియోలో అయితే జూమ్ చేస్తున్నాను, నందీశ్వరుడు అయితే కనపడుతున్నాడు. ఇక్కడ నుంచి మనకి నాలుగో నందీశ్వరుని దగ్గర అయితే మనకి శివుని దర్శనం అయితే అవుతుంది. మూడో గోపురం దగ్గర మనము మెయిన్ టెంపుల్లోకి వెళ్ళకుండా రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. అరుణాచలంలో మనకి బిలువ వృక్షము అంటే మారేడు చెట్టు, రావి చెట్టు కలిసి అయితే ఉంటాయి. సూర్యాస్తమం కన్నా ముందు ఒకసారి మనం ముట్టుకుంటే చాలు చెట్టుని. సిద్ధులు మనకి రామచిలుక రూపంలో, ఉడత రూపంలో, బల్లుల రూపంలో అయితే కనపడతారు మనకి.
ఈ సర్కిల్లో పోయి నిలబడితే మనము అన్ని గోపురాలు అయితే కనపడతాయి మనకు చాలా వరకు. టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయ్యాము మేము. కనపడేది మనకి పురాతన కాలం బావి అది టెంపుల్ లోపల. టెంపుల్ లోపల మనకి చాలా అంటే చాలా వేడి అయితే ఉంటుంది. దర్శనం అయ్యాక బయటకు వచ్చి ప్రసాదం అయితే తింటున్నాము. ఇక్కడైతే మనకి చాలా వరకు ప్రసాదాలు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. లడ్డూలు, గారెలు, అలాగే మురుకులు ఇలా చాలా వరకు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే మనము అరుణాచలం కొండనైతే వీడియో అయితే తీసుకున్నాము. దర్శనం అయిపోయాక మనమైతే తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము. మన వాళ్ళైతే ఫుల్గా అయితే అలసిపోయారు, బ్యాక్ సైడ్ అయితే పడుకున్నారు. కారులో వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే మేము లూడో గేమ్స్ అయితే ఆడుకుంటూ వెళ్ళాము.
మామా ఆగిపెట్ట మచ్చా.
నేను తిరుపతికి వస్తున్నా, అదే స్టేటస్ చూసి కాల్ చేసా. టికెట్ తీసుకున్నావు కింద?
టెన్ అవర్స్ ఈజీగా బ్రో, పోయి పండుకుంటే పెట్టు పెట్టు సస్తదిలే.
వచ్చేసి గుండె వేయించుకొని వెళ్ళిపోతాం వస్తున్నాం.
కొట్టు కొట్టు రెండు కొట్టు.
సస్తదిలే పెట్టు.
మేము ఇట్లా అరుణాచలం వెళ్ళాము, ఆల్మోస్ట్ దగ్గర ఉన్నాం.
నువ్వు ఎందుకు వాడి జరిపేది ఇట్లా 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 ఎందుకు తిరుపుతున్నావు నువ్వు ఫోను?
ఆ, అరుణాచలం నుండి వస్తున్నాం. ఆ, అదే అదే.
నువ్వే రావాలి బయటికి.
మధ్యలో time లేట్ అవుతుందని చెప్పేసి ఒక చోట అయితే ఫుడ్కి అయితే కార్ అయితే స్టాప్ చేసాము.
అరే ఒకటే.
ఏమని చెప్పాలా?
ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది ఇంకా దా.
ఏమన్నా చెప్పాలా? ఆకలి అవుతుంది ఫ్రెండ్స్,
వచ్చేసేయండి ఇంకా. లోపలికి వచ్చేసేయండి, లోపలికి
కమాన్ వచ్చేసేయండి.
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 Aroma restaurant.
Aroma
రండి రండి వచ్చి
అరోమా
రెస్టారెంట్.
పక్కనకు వచ్చేయండి.
రెస్టారెంట్ దారా దగ్గర. ఏ
ఆ రండి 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 అరోమా రెస్టారెంట్కి.
అట్లా.
సరే రా, కంపల్సరీ పెడతారు ఇది.
రే రే.
హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలం నుంచి తిరుపతికి అయితే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చేసాము. లేట్ అయితే లంచ్ దొరకదని చెప్పేసి అరోమా రెస్టారెంట్ దగ్గర తినడానికి ఆగాము.
ఇక్కడైతే ఫుడ్ తినేసి మనమైతే తిరుపతికి అయితే వెళ్ళిపోయాము. తిరుపతిలో అయితే మనకి అనుకోకుండా టికెట్స్ అయితే దొరికాయి సర్వదర్శనంవి. సో నెక్స్ట్ వీడియోలో తిరుమల వీడియో ఉంటుంది, చూసేయండి గాయస్.